గుత్తి దోసకాయ కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో గుత్తి దోసకాయ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా, రైస్లోకైనా, పుల్కాలోకైనా, పూరిలోకైనా దోసకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇదైతే ఇష్ట ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాము. ఇది చూడండి, చూస్తేనే నోరు ఊరేటట్టు ఉంది చూడండి. గుత్తి గుత్తిగా ఉంటాయి దోసకాయలు. నూనెలో వేగినందుకు చాలా టేస్టీగా ఉంటాయి చూడండి. చాలా మంది గుత్తి వంకాయ చేసుకుంటారు, గుత్తి దోసకాయ చేసుకోరు కదా. ఇప్పుడు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చిన్న సైజు దోసకాయలను తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి వేగనివ్వాలి. వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. అది కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను.
అలా పెట్టిందా?
అవి వేగిన తర్వాత అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా వేగనివ్వాలి. దోసకాయ ముక్కలు గుత్తిలా కట్ చేసుకున్నాం కదా, చిన్న దోసకాయని తీసుకొని చేసుకుంటే ఇది చాలా బాగా వస్తుంది. చిన్న దోసకాయలు దొరకకపోతే పెద్ద దోసకాయల్ని ఎగ్జాక్ట్ హాఫ్ కట్ చేసి గుత్తిలాగా కట్ చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు వీటిని వేగనివ్వాలి. మూత పెట్టుకొని పెద్ద సైజులో కట్ చేసాం కదా, కొంచెం వేగాయి చూడండి. ఇప్పుడు వేగిన తర్వాత వాటర్ వేసి ఉడికించాలి. చాలానే వాటర్ పడతాయి, ఎందుకంటే దోసకాయలు పెద్ద సైజులో ఉన్నాయి, ఇది గ్రేవీ కర్రీ కాబట్టి. ఒకసారి కలిపేసేసి దోసకాయలన్నింటినీ కలిపేసేసి లిడ్ పెట్టుకొని పది నిమిషాల వరకు ఉడకనివ్వాలి. అప్పుడే ఆ గుత్తిలో బాయిల్డ్ అవుతాయి, లేకపోతే బాయిల్డ్ అవ్వవు. వాటర్ అంతా ఇంకిపోయేసి ఉడికాయి చూడండి. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని దొడ్డుప్పు వేసుకున్నాను. రెండు టమాటా ని చిన్న సైజు ముక్కల్లో కట్ చేసి వేసుకున్నాను. ఒక స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, ఒక స్పూన్ కారం పొడి, రెడ్ చిల్లీ పౌడర్, దొడ్డుప్పు, కారం, కొబ్బరి పొడి, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి చేసిన పౌడర్, బెల్లం ముక్క, పసుపు చిటికెడు, కొబ్బరి పొడి మార్కెట్లో కొనుక్కొచ్చింది, అందుకే వైట్గా ఉంది. ఇది బాగా కలిపేసి ఇంకొక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. అప్పుడు మన కర్రీ రెడీ అవుతుంది. ఎంతో ఎమ్మి అయినా మన దోసకాయ గుత్తి దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. పొయ్యి ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ దోసకాయ పూర్ణం చపాతీలోకి, పుల్కాలోకి, పూరీలోకి, మసాలా రైస్లోకి, మామూలు రైస్లోకి చాలా బాగుంటుంది. చపాతీ చపాతీ జొన్న రొట్టెలకైతే ఎక్సలెంట్గా ఉంటుంది.